దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు నామములో అనుదిన జీవాహారమును వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నాం. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని కృపా సమాధానములు ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ తోడుగా ఉండి నడిపించి వర్ధిల్ల చేయునుగాక. మంచిది. ఈరోజు దేవుని మా వాగ్దానాన్ని, దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ వేద గ్రంథంలో నుంచి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభైవ వచనం. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు. కొందరు తమ నైపుణ్యాన్ని, సంపదను ప్రజలు నమ్ముకొని మోసపోవచ్చేమో, కానీ దేవుని నమ్ముకుని వారి జీవితాల్లో మాత్రం ఆయన తన మహిమ చేసే మహిమతో చేసే కార్యాలు కనులారా చూస్తారు. అయితే మీరు ఆలోచన చేయండి ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట నీవు నమ్మిన ఎడల. నిజంగా మనము దేవుని నమ్మాలి. మన బలాన్ని నమ్మడానికి వీలులేదు, మనకున్న ధనాన్ని నమ్మడానికి వీల్లేదు, మనకున్న మనుషులు నమ్మడానికి వీల్లేదు, మనకున్న ధనాన్ని ప్రియుల సంపదను నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే ధనము ఈరోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోద్ది. మనుషులు ఈరోజు ఉంటారు, రేపు వెళ్ళి విడిచి వెళ్ళిపోతారు. బలము ఈరోజు ఉంటుంది, రేపు తగ్గిపోద్ది. కానీ చిరకాలము నీతో ఉండి నిన్ను నడిపించి, నిన్ను బలపరిచి, నీ అక్కర్లు తీర్చి, నీకు సమాధానం ఇచ్చి, నీ మీది ప్రతి సమస్యలలో నీతో ఉండే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసు. ఆయనే ఒక మాట అంటున్న మాట ఏమిటంటే, అమ్మా లేకపోతే అయ్యా, సహోదరుడా, సహోదరి, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. నిజంగా దేవుని నమ్ముకున్న వారిని ఆయన ఏమాత్రం సిగ్గుపరిచే దేవుడు కాదు. దేవుని నమ్మిన వారిని ఆయన ఏమాత్రం విడిచిపెట్టే దేవుడు కాదు. పిల్లల, మనుషులు నమ్మి మోసపోయిన వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. బలాన్ని నమ్మి పడిపోయిన వారు చాలామంది ఉన్నారు. ప్రియులారా, వారి జ్ఞానాన్ని నమ్మి ప్రియులారా మనుషుల మధ్యలో అవహేళన పడిన వారు కూడా ఉన్నారు. కానీ దేవుని నమ్మిన వారు ఎక్కడ, ఏ స్థలంలో, ఏ సందర్భంలో, ఏ ప్రాంతంలో, ఏ దేశంలో కూడా అవమానపరచబడినట్లుగా కానీ, లేకపోతే తల దించుకున్నట్లుగా కానీ, సిగ్గుపడినట్లుగా కానీ ఎక్కడ ఉండదు ప్రియులారా. అయితే దేవుడు అంటున్నాడు, ఈ వాగ్దానం మీ కొరకే, నీవు నమ్మిన ఎడల. ఈ వాక్యం ఏంటంటే, నీవు నమ్మిన ఎడల రాబోయే దినములలో, రాబోయే సంవత్సరాలలో, రాబోయే మాసాలలో, రాబోయే సమయాలలో దేవుని మహిమను చూస్తారు. మహిమ అనేది ఎప్పుడు వస్తుందో తెలుసా? కార్యం జరిగినప్పుడు, సంతోషం కలిగినప్పుడు, సమాధానం కలిగినప్పుడు, అన్ని జీ మన జీవితాలలో అనుకున్న కార్యాలు జరిగినప్పుడు మనం ఏమంటామంటే, దేవా నీకు మహిమ కలుగునుగాక అంటాం. అంటే మనం ఈ వాగ్దానం మనం నమ్మినప్పుడు, ఈ మాటను మనం విశ్వసించినప్పుడు మన జీవితాలలో కార్యము తప్పక జరిగిద్ది. జరిగిన తర్వాత దేవునికి మహిమ కలుగుతుంది. ఆ మహిమను మనము కనులారా చూస్తాం. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం ప్రియులారా, దేవుని దేవుడు తన మహిమ ద్వారా నీకు విరోధంగా పనిచేస్తున్న శత్రువులను అణిచివేస్తాడు. నిర్గమకాండం పదిహేను ఏడో వచనం. మనకి విరోధంగా పనిచేస్తున్నటువంటి శత్రువులను అణిచివేస్తాడు. దేవుడు తన మహిమ ద్వారా మన ప్రతి అవసరాలన్నిటిని కూడా తీరుస్తాడు. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో క్రీస్తు మహిమలో నుండి మీ ప్రతి అవసరతలు తీర్చునుగాక. ఒకవేళ ఆర్థికంగా చితికిపోయారా, మానసికంగా చితికిపోయారా, అప్పుల భారం అప్పుల భారం ఎక్కువైపోయిందా, అప్పులతో కొట్టుమిట్లాడిపోతున్నారా? ఇది ఎలా తీరాలి, ఎలా తీర్చబడుతుంది, నా వల్ల కాదే, చేయటానికైతే అప్పులు చేశాను కానీ ఇది తీరే మార్గం నాకు కనబడట్లేదని మీరు బాధపడవద్దు. నమ్మండి. నమ్మిన ఎడల దేవుని మహిమను మీరు చూస్తారు. ఆ మహిమైశ్వర్యములో నుండి మీ ప్రతి అవసరతలు తీర్చబడబోతున్నాయి. ఇక మూడవదిగా ద్వితీయోపదేశకాండం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనములో దేవుని నమ్మినప్పుడు ఆయన మహిమ ద్వారా మనము విమోచించ విమోచించబడతాము. దేవుడే సాక్షాత్తు మన చుట్టూ వేయబడిన బంధకాలు ఏదైతే ఉన్నాయో, సాతాను క్రియలు ఏదైతే ఉన్నాయో, అనారోగ్య సమస్యలనే బంధకాలు, బలహీనతలనే బంధకాలు, నిందలనే బంధకాలు, అవమానం అనే బంధకాలు ఏదైతే మన చుట్టూ వేయబడి ఉన్నాయో వాటన్నిటిలో నుంచి నా దేవుడే విమోచిస్తాడు. నమ్మండి. ఈ మాసములో లేకపోతే ఈ రోజుల్లో, రాబోయే రోజుల్లో ఆయన మీకు విమోచన, విడుదలను కలగ చేయబోతున్నాడు. ఎందుకంటే వాగ్దానం చేస్తున్నవాడు నమ్మదగిన వాడు, మాట ఇచ్చిన వాడు మాట మీద నిలబడి అద్భుతం చేయగలిగిన వాడు. బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది ప్రియులారా, దేవుని తన మహిమతో మన జీవితంలో చేసే సూచక్రియలను మనము కళ్ళారా చూడాలినంటే అడ్డుగా ఉన్న అవిశ్వాసపు రాయిని తొలగించుకోవాలి. ప్రియులారా, ఆయన యందు నమ్మకముంచినప్పుడు ఆయన తన మహిమ ద్వారా చేసే అద్భుత కార్యములు మనము కనులారా చూడగలుగుతాం. కనుక నమ్మండి, దేవుడు అద్భుతమైన మహిమ ద్వారా మీ ప్రతి అవసరతలు తీర్చబోతూ ఉన్నాడు. మీ శత్రులను అణిచివేయబోతూ ఉన్నాడు. మిమ్మల్ని దేవుడు విమోచించబోతూ ఉన్నాడు. జయముతో ఊరేగించబోతూ ఉన్నాడు. ఆయన తన కార్యం మీడల జరిగించాలని ఒక సేవకునిగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఎవరైతే ప్రభువా అనుదిన జీవాహారమును వీక్షిస్తూ ఈ దినాన్న ఈ మాటను నమ్ముతున్నారో, అయా సాక్షాత్తు మీరే సెలవిచ్చారు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. అవును ప్రభువా, నిజంగా నువ్వు చేసే కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. రాబోయే కాలంలో ఈ వాగ్దానం నమ్మిన వారి జీవితాల్లో మహిమ కలిగిన కార్యమును జరిగించబోతున్నందుకు స్తోత్రం. ఆశ్చర్యకార్యం జరిగించబోతున్నందుకు స్తోత్రం. సమృద్ధిని ఇవ్వబోతున్నందుకు స్తోత్రం. సహాయం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, అనుకూలత కలుగునుగాక. విశ్వసించిన వారి జీవితాలు గొప్ప కార్యాలు కనులార చూచుదురుగాకని మనసారా కోరుకుంటూ యేసునామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను మెండుగా నిండుగా దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. God bless you India.